Breaking news చూస్తున్నాం. ధాన్యం కొనుగోళ్లు, నీటి సరఫరాపై సమీక్షలో CM సీరియస్ అయ్యారు. కృత్రిమ నీటి కొరత గనక సృష్టిస్తే కఠిన చర్యలు తీసుకుంటామంటూ హెచ్చరించారు CM Revanth Reddy. గేటెడ్ కమ్యూనిటీలకు ఎక్కువ నీరిచ్చి బస్తీలకు తక్కువ నీరిచ్చే సిబ్బందిపై నిఘా పెట్టాలంటున్నారు. ధాన్యం కొనుగోలులో తరుగు తీస్తే చర్యలు తీసుకోవాలంటున్నారు. ధాన్యం పక్కదారి పట్టించే మిల్లర్లపై నిఘా పెట్టాలి. ఎంఎస్పీ కన్నా తక్కువ ధరకు ధాన్యం కొనుగోలు చేయొద్దు. ఒకవేళ ధాన్యాన్ని తక్కువ ధరకు కొనుగోలు చేస్తే గనక వారు ఎంతటి వారైనా సరే ఉపేక్షించేది లేదన్నారు తెలంగాణ సీఎం. ధాన్యం కొనుగోళ్లు, నీటి సరఫరాపై సమీక్ష జరిగింది తెలంగాణ CM రేవంత్ రెడ్డి అధ్యక్షతన. ఇందులో CM సీరియస్ అయ్యారు. సో ప్రధానంగా నీటి కొరత గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. దాని గురించి మాట్లాడుతూ రేవంత్ రెడ్డి కృత్రిమ నీటి కొరత సృష్టిస్తే గనక కఠిన చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. అండ్ అధికారులకు ఈ మేరకు ఆదేశించారు కూడా. ప్రధానంగా గేటెడ్ కమ్యూనిటీలకు గనక ఎక్కువ నీరిచ్చి బస్తీలకు తక్కువ నీరిస్తే అలాంటి సిబ్బందిపై నిఘా పెట్టాలి, ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని అంటున్నారు. అదేవిధంగా ధాన్యం కొనుగోలుపై కూడా మాట్లాడారు. ధాన్యం కొనుగోలులో తరుగు తీస్తే చర్యలు తీసుకోవాలంటున్నారు. ఒకవేళ ధాన్యం పక్కదారి పట్టించే మిల్లర్లుంటే వారిని నిఘా పెట్టాలి. ఎంఎస్పీ కన్నా తక్కువ ధరకు ధాన్యం కొనుగోలు చేయొద్దు. ఒకవేళ తక్కువ ధరకు కొనుగోలు చేస్తే వారు ఎంతటి వారైనా సరే వారిని ఉపేక్షించేది లేదు, కఠిన చర్యలు తీసుకోవాల్సిందే అంటూ అధికారులను ఆదేశించారు తెలంగాణ CM రేవంత్ రెడ్డి.